Welcome to the truth. నేను సాయికా. ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అంటారు. అందుకే ఏదైనా పని చేయాలంటే ముందు ప్రాక్టీస్ చేయడం అందరికీ తెలిసిన విషయమే. దీన్ని కొంతమంది రిహార్సల్స్ అని కూడా పిలుస్తూ ఉంటారు. గేమ్స్ ఆడాలన్నా లేదా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలన్నా ముందుగా రిహార్సల్స్ చేస్తారు. అయితే ఒక అతను మాత్రం భార్యను చంపడం కోసం అనేక రకాలుగా ప్రాక్టీస్ చేశాడు. చివరకు ఓ కుక్కతో రిహార్సల్స్ కూడా చేశాడు. కుక్కను చంపి కుక్కర్లో ఉడికించాడు. ఎవరికి అనుమానం రాకపోవడంతో ఆ ప్లాన్నే ఫైనల్ చేసుకున్నాడు. అచ్చం అలాగే తన భార్యను కూడా చంపి ముక్కలు ముక్కలు చేసి కుక్కర్లో ఉడికించాడు. కుక్కని చంపినప్పుడు పట్టుకొని పోలీసులు భార్యను చంపిన విషయాన్ని పసిగట్టారు. దీంతో అవాక్కైన ఆ కిరాతకుడు జరిగిన విషయాన్ని పూసగుచ్చినట్లు పోలీసు ఎదుట కక్కేశాడు. హైదరాబాద్లోని మీర్పేట్లో కట్టుకున్న భార్యను అతి కిరాతకంగా హత్య చేసి శరీర భాగాలను కుక్కర్లో ఉడికించిన ఘటన సంచలనంగా మారింది. కాగా ఈ కేసులో మరికొన్ని కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. గురుమూర్తి, మాధవి దంపతులు మీర్పేటలోని ఓ అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్నారు. గతంలో మిలిటరీలో పనిచేసిన గురుమూర్తి రిటైర్ అయిన తరువాత హైదరాబాద్లోనే ఓ ప్రభుత్వ రంగ సంస్థలో సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. గత కొంతకాలంగా భార్యాభర్తలు ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడం, భార్యపై అనుమానంతో ఆమెను చంపాలని గురుమూర్తి ప్లాన్ చేశాడు. ఈ క్రమంలో సంక్రాంతి పండుగకు పిల్లలను అమ్మమ్మ ఇంటికి పంపించాడు. తరువాత ఈ నెల పదహారున తన భార్య మాధవి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని అత్తమామలకు ఫోన్ చేసి చెప్పాడు. అనంతరం అత్తమామలతో కలిసి ఈ నెల పద్దెనిమిదిన మీర్పేట్ పోలీస్ స్టేషన్లో తన భార్యపై మిస్సింగ్ కేసు నమోదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. అపార్ట్మెంట్ ముందు ఉన్న సీసీటీవీ ఫుటేజ్ సాయంతో ఇంట్లోకి వెళ్లిన మాధవి బయటకు వెళ్లలేదని నిర్ధారించుకుని గురుమూర్తిపై అనుమానంతో తమదైన శైలిలో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. దీంతో తన భార్యను ఫ్లాట్లో ఎవరూ లేని సమయంలో ఈ నెల పదిహేనున అతి కిరాతకంగా హత్య చేశానని అంగీకరించాడు. తన భార్యను ఎలా చంపాడో గురుమూర్తి చెబుతూ ఉంటే పోలీసులు సైతం నోరు వెళ్లబెట్టారు. తన భార్య శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరికిన గురుమూర్తి శరీరంలోని ఎముకలు, మాంసాన్ని వేరువేరు చేశాడు. అనంతరం మాంసపు ముక్కలను కుక్కర్లో వేసి ఉడికించి స్థానికంగా ఉన్న చెరువులో వేశాడు. అలాగే ఎముకలను మంటపై కాల్చి పొడిగా మార్చి డ్రైనేజ్లో కలిపేశాడు. ఈ క్రమంలోనే మిలిటరీలో పనిచేసిన అనుభవం ఉన్న గురుమూర్తి పోలీసులకు చిక్కకుండా ఉండేందుకు తన తెలివితేటలను ఉపయోగించాడు. భార్యను హత్య చేసేందుకు ముందే ప్లాన్ చేసుకున్న గురుమూర్తి భార్యను ఎలా చంపాలో కూడా రిహార్సల్స్ చేశాడు. ఓ కుక్కను చంపి మటన్ కొట్టే కత్తితో శరీర భాగాలను ముక్కలు చేసేందుకు ప్రాక్టీస్ చేసినట్లు పోలీసులు విచారణలో ఒప్పుకున్నాడు. గురుమూర్తి మాటలు విన్న పోలీసులు అవాక్కయ్యారు. భార్యను చంపిన గురుమూర్తి అందుకు అవలంబించిన ప్లాన్ విని నివ్వెరపోయారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి ప్రైమ్ నైన్. నిజం ఇదే మా ఇజం.